Rajendra Prasad గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కామెడీ హీరోగా దశాబ్దాల పాటు ఆడియన్స్ నవ్వించిన ఆయన క్యారెక్టర్ ఆర్టిస్ట్ గాను సూపర్ అనిపించుకున్నారు. సినిమాల్లో ఆయన చూస్తే ప్రేక్షకులకు అదో రకమైన ఫీలింగ్. టాలీవుడ్ లో వివాదాలు లేని నటుడు ఎవరైనా ఉన్నారంటే అది Rajendra Prasad మాత్రమేనని చెప్తారు. నవ్వుతూ నవ్విస్తూ ఉండే Rajendra Prasad లో ఇది ఒక కోణం మాత్రమే. ఆయనలో ఎవ్వరికీ కనిపించని మరో కోణం ఉందని ప్రముఖ దర్శకుడు SV Krishna Reddy చెప్పే వరకు ఎవ్వరికీ తెలియదు. అయితే ఆ కోణం అంత మంచిదేమీ కాదు. కృష్ణారెడ్డి వ్యాఖ్యలు కాస్త సోషల్ మీడియాలో వైరల్ కావడంతో Rajendra Prasad ఇలాంటోడా అని అందరూ ముక్కున వేలేసుకుంటున్నారు. SV Krishna Reddy సినిమాల్లో సునిశితమైన హాస్యం ఉంటుంది. భావోద్వేగాల సంగతి సరే సరి. ఆయన సినిమాల్లో యమలీల ఓ సంచలనం. ఆ సినిమాని ఇప్పుడు చూసినా ఎప్పుడు చూసినా పొట్ట చెక్కలయ్యేలా ఉంటుంది. ఎక్కడ ఎలాంటి వల్గారిటీ లేని ఈ సినిమా ప్రధాన కేంద్రాల్లో ఏడాది పాటు ఆడింది. మరో సినిమా Mayalodu గురించి చెప్పక్కర్లేదు, అది సెన్సేషనల్ హిట్. ఇది కూడా కొన్ని కేంద్రాల్లో సంవత్సరం పాటు ఆడింది. ఇందులో చినుకు చినుకు పాట అప్పట్లో పెద్ద సంచలనం. సౌందర్యతో బాబు మోహన్ ఆడి పాడటం అంటే గొప్పే కదా మరి. 3 దశాబ్దాలు గడిచిపోయినా ఇప్పటికీ ఆ పాట చాలా మందికి గుర్తుంది. ఈ సినిమా విజయవంతంలో ఆ పాటదే కీలక పాత్ర. చాలా మంది ప్రేక్షకులు ఈ పాట కోసమే సినిమాకు వెళ్లేవారు. పాట పూర్తి కాగానే థియేటర్ నుంచి వెళ్లిపోయేవారు. ఇదే పాటను మళ్ళీ శుభలగ్నం సినిమాలో ఆలీ సౌందర్యతో తెరకెక్కించారు. Mayalodu మూవీలో Rajendra Prasad, సౌందర్య హీరో హీరోయిన్ గా నటించారు. Rajendra Prasad హీరో అయిన కమెడియన్ గా నటించిన బాబు మోహన్ సౌందర్యతో ఆ డ్యూయట్ సాంగ్ ను తెరకెక్కించారు. ఆ రోజుల్లో బాబు మోహన్ లాంటి కమెడియన్ తో డ్యూయట్ చేయించిన మొదటి దర్శకుడు SV Krishna Reddy. ఆ పాటలో బాబు మోహన్ స్టెప్పులకు అందరూ ఫిదా అయ్యారు. అయితే హీరోగా నటించిన Rajendra Prasad ను కాదని బాబు మోహన్ తో చినుకు చినుకు పాటకు స్టెప్పులు వేయించడానికి అసలు కారణమేంటో తెలియక జనం చాలానే ఊహించుకున్నారు. అందుకు గల కారణాన్ని ఎస్వి తాజాగా బయటపెట్టారు. ఆ సినిమా షూటింగ్ లో Rajendra Prasad కృష్ణారెడ్డిని బాగా ఇబ్బంది పెట్టారట. షూటింగ్ అంతా దాదాపు చివరి దశకు వచ్చిన సమయంలో ఎస్విని Rajendra Prasad ముప్పు తిప్పలు పెట్టడమే కాకుండా వెటకారంగా కూడా మాట్లాడారట. నువ్వు కూడా డాన్సులు చేస్తావట కదా, నువ్వు స్టెప్పులేస్తావట కదా అని ఎస్వీకేతో Rajendra Prasad వెటకారంగా అనేవారట. Mayalodu షూటింగ్ పూర్తయిందనుకున్న సమయంలో హీరో డేట్స్ తక్కువ కావడంతో అదనంగా డేట్స్ కావాలని అడిగితే Rajendra Prasad కుదరదు పొమ్మన్నారట. చినుకు చినుకు పాటను షూట్ చేయాలని అడిగితే పట్టించుకున్న పాపానే పోలేదట. ఆ తర్వాత Rajendra Prasad కు సంబంధించిన కొన్ని డేట్స్ మాత్రమే ఉండడంతో త్వర త్వరగా డబ్బింగ్ పూర్తి చేయించారట. Mayalodu సినిమా మొత్తం 1200 అడుగుల రీల్స్ వస్తే ఎడిటర్ ను రిక్వెస్ట్ చేసి మరీ దానిని ఒక్క రీల్ గా మార్చారట. ఆ విషయం Rajendra Prasad కు తెలియదు. డేట్స్ ఒక్క రోజే మిగిలి ఉండడంతో ఆ ఒక్క రోజులో డబ్బింగ్ పూర్తి కాదని ఈ రకంగా కృష్ణారెడ్డిని ఇబ్బంది పెట్టొచ్చని అనుకున్నారట. కానీ ఈ విషయాన్ని ముందే గుర్తించిన ఎస్వీకే 1200 అడుగుల రీల్ ను కాస్త ఒక్క రీల్ గా మార్చేశారట. దీంతో డబ్బింగ్ ఒక్క పూటలోనే అంటే మధ్యాహ్నానికే పూర్తి కావడంతో Rajendra Prasad ఆశ్చర్యమే కాదు కోపంతో రగిలిపోయారట. ఇంకా ఒక పాట మిగిలే ఉంది కదా, ఎలా చేస్తావో చూస్తా అని హెచ్చరించి డబ్బింగ్ థియేటర్ నుంచి వెళ్లిపోయారట. ఆ తరువాత పాట షూటింగ్ కి రమ్మని పిలిస్తే నాకు కుదరదయ్యా, సౌందర్య డేట్స్ ఇచ్చిందన్నావు కదా, చేసుకోపో అని దురుసుగా ప్రవర్తించారట. Rajendra Prasad కాదు కూడదన్నా కూడా ఆయనను బతిమాలడం వేస్ట్ అనుకుని ఆ పాటను బాబుమోహన్ తో తీయాలని కృష్ణారెడ్డి డిసైడ్ అయ్యారట. ఈ విషయం కాస్త Rajendra Prasad కు తెలియడంతో మధ్యవర్తులు పంపించి ఆ పాట చేసేందుకు సిద్ధమేనని హింట్ ఇచ్చారట. దీంతో ఎస్వీకే అక్కర్లేదని, బాబుమోహన్ కు మాటిచ్చేశానని, కావాలంటే షూటింగ్ చూసి వెళ్ళొచ్చని చెప్పి వారిని పంపించేశారట. ఆ తర్వాత బాబుమోహన్ తో ఆ పాట తీశారు. అది సూపర్ డూపర్ హిట్ అయ్యి తెలుగు సినీ ప్రేక్షకులను మైమర్పించింది. నిజానికి Rajendra Prasad ఎస్వీలది హిట్ కాంబినేషన్. Rajendra Prasad అంటే తనకు ఎంతో అభిమానమని ఎస్వీకే పలుమార్లు చెప్పుకొచ్చారు. కానీ Mayalodu షూటింగ్ సమయంలో మాత్రమే ఆయనతో అలాంటి ఇబ్బందులు ఎదురయ్యాయట. తాను చిత్ర పరిశ్రమలో ఎదగడానికి Rajendra ప్రసాదే కారణమని కృష్ణారెడ్డి చాలా సార్లు చెప్పారు. తన సినీ ప్రయాణంలో Rajendra Prasad అందించిన సహకారాన్ని మరువలేనని కూడా అన్నారు. కానీ Mayalodu సినిమా విషయంలో మాత్రం Rajendra Prasad తనను తీవ్రంగా ఇబ్బంది పెట్టారని బాధపడ్డారు. ఇద్దరి మధ్య ఈ గొడవ ఆ తర్వాత కొన్నాళ్ళకే మాయమైంది. గతేడాది Rajendra Prasad ముఖ్య పాత్రలో ఆర్గానిక్ మామ హైబ్రిడ్ అల్లుడు అనే సినిమా వచ్చింది. దానికి SV Krishna Reddy దర్శకుడు.